చెప్తాను.
ఆ, హాయ్ అండి.
హాయ్.
ఇప్పుడు pawan kalyan గారు ఎన్టీఆర్ ట్రస్ట్కి యాభై లక్షలు ఇచ్చారు. నెక్స్ట్ ఏమో ఆయన నారా లోకేష్ గారిని, బాలకృష్ణ గారిని పొగడ్తలతో ముంచెత్తారు.
అవును,
ఇక్కడేమో వైసీపీ లీడర్స్ ఏమో వీళ్ళ మధ్య గ్యాప్ వచ్చేసింది, pawan kalyan గారు వీళ్ళతో మాట్లాడట్లేదు అంటారు. మీకేమనిపించింది?
వాస్తవానికి గ్యాప్ రావడం అనేది వాస్తవమే.
ఆ,
ఎందుకంటే ఆయన మనస్తాపానికి లోనయ్యారు, కొంత లోనయ్యారు, అది వాస్తవమే.
ఉమ్, కొంత లోనయ్యారంటారు. ఉమ్,
ఎందుకంటే డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ఉన్నారు, కానీ వాస్తవానికి ఆయన కోరుకున్న సీట్ అది కాదు.
ఉమ్,
pawan kalyan గారి టార్గెట్ ఏంటంటే chief minister of Andhra Pradesh, chief minister సేవ చేయాలనే కోరిక ఆయనకి.
um, ఉమ్,
అందుకని కొన్ని కోట్ల రూపాయల ఆదాయాన్ని వదులుకొని సినిమా ఫీల్డ్ని కాసేపు టెంపరీగా పక్కన పెట్టి ఆయన వచ్చి రాజకీయాల్లో పాల్గొని ప్రచారం చేసి ఎలక్షన్లో గెలిచారు. కానీ ఆయన తెలుగుదేశం పార్టీతో ఒప్పందం చేసుకోవడం వల్ల కొన్ని లిమిటెడ్ ఇరవై రెండు సీట్లు మాత్రం తక్కువ సీట్లో పోటీ చేశారు, అన్నీ గెలిచారు హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది నిజంగా ఆయన గొప్పతనము. కానీ ఆయన డిప్యూటీ సీఎంగానే ఉండిపోయారు, ఆయనకు అసంతృప్తి ఉంది.
ఉమ్,
తరువాత కూడా ఆయన ఒక డైనమిక్ సీఎంగా నిరూపించుకోవాలని అవినీతి నిర్మూలన కొన్ని కార్యక్రమాలు కూడా చేశారు. ఒక స్మగ్లింగ్ బియ్యాన్ని కూడా ఆయన పట్టుకోవడం జరిగింది. రకరకాల చర్యలు కూడా డైనమిక్ హీరోగా ఉన్నారు, డైనమిక్ లీడర్గా కూడా ఉన్నారు. కానీ ఏంటంటే క్రమంగా pawan kalyan గారు ఎదుగుతున్నారు, ఆయన తొక్కేయాలి అని కొంతమంది ఈర్షాపరులు కూడా బయలుదేరారు.
ఉమ్,
తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఈయన ఎలాగైనా తొక్కేయాలనేటువంటి ప్రయత్నం స్టార్ట్ అయింది.
ఉమ్. అంటే మెయిన్గా మరి చంద్రబాబు నాయుడు గారు, లో- లోకేష్ గారు చాలా వాల్యూ ఇస్తున్నట్టే కదా pawan kalyan గారికి.
అవును,
మరి అలా తొక్కి అంటే ఎవరు తొక్కాలనుకుంటున్నారంటారు? వేరే లీడర్స్ ఎవరైనా?
వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారు అంటే ఎంతో అభిమానం ఉంది.
ఉమ్,
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి కారాగారంలో ఉన్నప్పుడు ఆయన pawan kalyan గారు పరామర్శించారు. పరామర్శించి నేను మీకు తప్పనిసరిగా సపోర్ట్ చేస్తాను అని ఎంతో ధైర్యం చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని ఆయన ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు.
ఉమ్,
అదేవిధంగా ఆ యొక్క కృతజ్ఞతతోటే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క pawan kalyan గారు సపోర్ట్ చేశారు. ఆయన డిప్యూటీ సీఎం అదే విధంగా చేశారు. అంతేకాకుండా అంతకుముందు కూడా ఆయనకి ఎంతో సపోర్ట్, ఆయన ఇప్పుడు సొంత ఇంట్లో ఉన్నాడంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే, ఎంతో సపోర్ట్ చేయడం జరిగింది.
ఉమ్,
ఆయనకి ఎంత అభిమానం ఉన్నప్పటికి కూడా ఈ యొక్క వర్మ వంటి వాళ్ళు కొంతమంది కూడా ఆయన మీద ఎంతో అసూయతో ఉన్నారు.
ఉమ్,
ఈయన చాలా పైకి ఎదుగుతున్నాడు కాబట్టి ఇతను ఎట్లయినా తొక్కేయాలని ఈ ద్వితీయ శ్రేణి నాయకులందరూ కూడా ప్రయత్నాలు కూడా ప్రారంభించారు. టీడీపీలో ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు అందరూ కూడా ప్రయత్నం చేసి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారే సీఎం అవ్వాలి, ఈయన డిప్యూటీ సీఎం కూడా ఉన్నప్పటికి కూడా ఆయన ఇంకా కింద పొజిషన్ తొక్కేయాలని కూడా ప్రయత్నాలు ప్రారంభించారు.
ఉమ్.
అందుకనే డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని చేయాలి అనేటువంటి విధానం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
అది పార్టీ పట్ల లాయల్టీ కదా అది. చ- లోకేష్ గారు అవ్వాలని కోరుకోవడం అది తప్పే ఉంది.
లోకేష్ గారు అవ్వాలని కోరుకోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు వంటి ఒక సీనియర్ రాజకీయవేత్తగా అన్నీ తెలుసు.
ఉమ్,
అది ఒక్క స్థాయిలో డైరెక్ట్గా అవ్వడం అనేది అంత సులభం కాదు. అది ఒక ఒక పద్ధతి ప్రకారం కూడా అది అవుతుంది.
ఉమ్.
ఇంకో విషయం చాలా జాగ్రత్తగా కూడా గమనించినట్లయితే ఈ యొక్క అవినీతి నిర్మూలన అనేది డైనమిక్ అండ్ డాషింగ్ పర్సన్కి మాత్రమే పాసిబుల్ అవుతుంది.
ఆ!
ఈయన ధైర్యంగా వెళ్ళి షిప్ను సీజ్ చేశాడు.
హ్మ్.
అదే పని లోకేష్ గారు ఎందుకు చేయలేకపోయారు?
హ్మ్.
కొంత ఈయన స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ చురుకుదనం కూడా లోకేష్ గారిలో లేదని జనసేన నాయకులు భావిస్తున్నారు.
అంటే ఇప్పుడు కూటమిగా కలిసి పోటీ చేశారు. అందువల్ల ఈయనకి ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి. ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. ఇది ఒక ఒప్పందం ప్రకారం జరిగిందే కదా!
అవును,
ఇప్పుడు ఆయన సీఎం చేయాలని కోరుకోవడం కరెక్ట్ కాదు కదా! కరెక్టేనా?
ఆయన అసలు సీఎం అవ్వాలనే వచ్చారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇదివరకు రాజకీయ పార్టీల మధ్య సైద్ధాంతికమైనటువంటి విధానాలు ఉండేవి. ఒక్కొక్క పార్టీ ఒక సిద్ధాంతాన్ని ఫాలో అయ్యేది, సిద్ధాంతాల వైరుధ్యాలు ఉండేవి. దాని ప్రకారము మనుషులు కూడా వాళ్ళ కార్యకర్తలు కూడా ఉండేవాళ్ళు. కానీ ప్రస్తుత కాలంలో చూసినట్టయితే అలా అవన్నీ కలిసిపోయినాయి. ఇప్పుడు సిద్ధాంతాలు అనేవి దాదాపుగా ఏ పార్టీకి లేదు. ఏ పార్టీకి గెలిస్తే ఆ పార్టీ వాడు డబ్బులు సంపాదించుకోవడం అనే విధంగా ఉంది. ఇది ప్రజలందరూ కూడా గమనించారు. అందుకే ప్రజలు కూడా ఓటు వేయాలంటే డబ్బులు అడుగుతున్నారు. ఇటువంటి పరిస్థితి ఇప్పుడు రాజకీయ పార్టీలే తెచ్చుకున్నాయి. కానీ pawan kalyan గారు అలా లేరు. pawan kalyan గారు కొన్ని సిద్ధాంతాలు ఫాలో అయ్యేటువంటి వ్యక్తి. ఆయన కొంతమంది ప్రముఖ అంతర్జాతీయ నాయకుల ద్వారా ప్రోద్బలంతో వాళ్ళ ద్వారా ఆయన ప్రోత్సహించబడి వాళ్ళ యొక్క సిద్ధాంతాలు ఆయన ఫాలో అవుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క ప్రజలకు ఒక రకమైనటువంటి గొప్ప పరిపాలన అందించాలనేటువంటి ఆ యొక్క కసి, ఆ యొక్క పట్టుదల కూడా ఈ యొక్క pawan kalyan గారిలో స్పష్టంగా కూడా కనిపిస్తుంది.
హ్మ్.
ఆయనలో తపన కూడా ఉంది. ఇప్పుడు గమనించినట్లయితే ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్ కూడా భవిష్యత్తులో pawan kalyan లాంటి వారిని తప్పనిసరిగా కూడా ఆకర్షిస్తుంది. బీజేపీ కూడా సపోర్ట్ చేస్తే ఈ యొక్క pawan kalyan గారు ఖచ్చితంగా కూడా చీఫ్ మినిస్టర్ అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది,
అంటే ఆయన చీఫ్ మినిస్టర్‌గా ప్రొజెక్ట్ చేసి వచ్చే ఎన్నికల్లో వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. వచ్చే ఎన్నికల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా వయోవృద్ధుడు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆయన స్వచ్ఛందంగానే ఇక తను తప్పుకోవచ్చు. తద్వారా తర్వాత తర్వాత కూడా తన తర్వాత pawan kalyan గారికి కూడా అవకాశం ఇచ్చి లోకేష్ గారికి కూడా తర్వాత స్థాయిలో హోమ్ మినిస్టర్ స్థాయిలో కూడా వచ్చినట్లయితే తప్పనిసరిగా కూడా నెక్స్ట్ జనరేషన్లో త్వరలో లోకేష్ గారు వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ మొదటి మటుకు ఈ యొక్క pawan kalyan గారే ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఓకే అండి. Thank you.